Mahabharatamlo కథలన్నీ చాలా మందికి తెలుసు. కానీ భీష్ముడి దగ్గర ఉన్న 5 బంగారు బాణాల గురించి తెలుసా? భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు వంటి వీరాది వీరులు కౌరవ సైన్యం వైపు పోరాడుతున్న దుర్యోధనుడికి గెలుపుపై ధీమా లేదు. ఒక రాత్రి భీష్ముడి దగ్గరికి వెళ్లి మీరు పాండుపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగ్గా చేయడం లేదు అంటూ నిందిస్తాడు. దాంతో కోపోద్రికుడైన భీష్ముడు 5 బంగారు బాణాలను పట్టుకొని మంత్రం జపిస్తాడు. ఆ 5 బాణాలతో పంచపాండవుల్ని వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుడు పంచపాండవులను అంతం చేసి ఈ 5 బాణాలను తన దగ్గరే ఉంచుకుంటానని, ఉదయాన యుద్ధ సమయానికి ఇస్తానని చెప్పి తీసుకెళ్లిపోతాడు. పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఓసారి అదే అటవీ ప్రాంతానికి దుర్యోధనుడు వస్తాడు. ఒక చెరువుకు చెరువు పక్క పాండవులు దుర్యోధనుడు టెంట్లు వేసుకుని ఉంటారు. ఆ చెరువులో గాంధర్వులు కూడా నివాసం ఉంటుంటారు. దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తుంటే గంధర్వులు బంధిస్తారు. అర్జునుడు వారి నుండి దుర్యోధనుని రక్షిస్తాడు. తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జునుడిని ఏమైనా వరం కోరుకోమంటాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెబుతాడు అర్జునుడు. భీష్ముడి దగ్గర ఉన్న బంగారు బాణాలను దుర్యోధనుడు తన గదికి తెచ్చుకున్న రాత్రే అర్జునుడు కృష్ణుడు యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణుడికి బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా ముందే తెలుస్తుంది. అర్జునుడితో ఒకప్పుడు దుర్యోధనుడు నీకు ఇస్తానన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చిందని చెప్తాడు. బంగారు బాణాలను అడిగి రమ్మని దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు కృష్ణుడు. క్షత్రియుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాట నిలబెట్టుకుని బాణాలని అర్జునుడికి ఇచ్చేస్తాడు. తిరిగి భీష్ముడి దగ్గరికి వెళ్లి మళ్లీ మంత్రించిన బాణాలు ఇవ్వమని కోరతాడు. దానికి అసాధ్యమని చెప్తాడు భీష్ముడు. ఈ విధంగా పాండవులు భీష్ముడి దగ్గర నుంచి చనిపోకుండా బతికిపోయారు. ఇలాంటి ఇంకా mahabharatam videos కావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.